ం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ తస్య హయగ్రీవ ఇో వధేత్తవాణి జనుక్రవాహవత్ అరుణా కరుణాతరంగితీం చాపాం అనిమాదిభిరావృతూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో సంక్రాంతి సంక్రాంతికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి మకర సంక్రమణము అంటారు అంటే మకర రాశిలోకి రవి యొక్క సంచారం జరిగేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి లేదా లగ్నం తెలియని వారు రాసుల వారు ఎటువంటి మార్పులు ఉంటాయి అదేవిధంగా ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి వాళ్ళ లైఫ్లో సూర్యభగవానుడు ఎవరికైనా కూడా ప్రమోషన్స్ ఇవ్వడానికి పేరు ప్రఖ్యాతులు ఇవ్వడానికి కారకుడు ఆయన కర్మస్థాన రాసుల్లో తిరిగేటప్పుడు ఎటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మీకు అభివృద్ధి ఉంటుంది అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకున్నాం మకర లగ్నము మకర రాశి రాశిలోకే రవి యొక్క సంచారము మీకు చూసుకున్నట్లయితే మరి దీని ప్రభావం దేని మీద ఉంటుంది ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇది అష్టమాధిపతి అయినందుకు కర్మస్థానాలు అయినటువంటి మకర కుంభాల్లో ముఖ్యంగా మకర రాశిలో సంచారం అనేటువంటిది మీకు పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన ఏదైనా ఉన్నట్లయితే అవి కొంతవరకు క్లియర్ అవడం అనేటువంటిది ఇస్తుంది ఇక్కడ దీంతోపాటు ఇక్కడ ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయడం కానీ ఏదైనా కొత్తగా విద్య నేర్చుకోవడానికి కానీ ఇది బలంగా దీని ప్రభావాన్ని పాజిటివ్గా ఇస్తుంది మరి ఈ మకరం వారికి అష్టమాధిపతి రాశిలో సంచారం జరుగుతున్నప్పుడు ప్రత్యేకంగా మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం కానివ్వండి జాగ్రత్తలు కానీ తీసుకోవాలి అని చెప్పి చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్ లేదా ఆరోగ్యానికి సంబంధించినటువంటిది ఏదైనా వృత్తుల్లో ఉన్నటువంటి వారు కానివ్వండి లేదా ప్రమోషన్స్ కోసం ఒక్కోసారి అండి ఒక్కొక్క కంపెనీ ప్రమోషన్ ఇవ్వడానికి ఒక్కొక్కసారి ఈ నెలలో ఇస్తామని రెండు మూడు నెలలు లేట్ చేస్తూ ఉంటుంది ఏదైనా కారణాలు కావచ్చు అలాంటి వాటి వల్ల నాకు ప్రమోషన్స్ రావట్లేదు కాబట్టి నేను మానేస్తానని ఒక్కొక్కసారి తొందరపాటుపడి ఉద్యోగాలు మానేయడం జరుగుతూ ఉంటుంది మకర రాశిలో రవి సంచారం వల్ల కావున ఈ ఫోర్టీన్త్ జనవరి నుంచి ఫోర్టీన్త్ ఫిబ్రవరి వరకు ఈ నెల రోజుల పాటు ఉద్యోగ సంబంధించిన విషయంలో అనో అనవసరమైన ఇగో క్లాషెస్కి పోయి ప్రమోషన్స్ రావట్లేదని లేదా మీకంటే పై అధికారుల ఒత్తిడి ఎక్కువగా ఉందని తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు ఉద్యోగ విషయంలో ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి కానీ ఈ సమయంలో కొత్త కోర్సెస్ నేర్చుకునేటువంటి వారికి మంచి యోగాన్ని ఇస్తారు అంటే ఫ్యూచర్ బాగుండడానికి ఇది ఒక సమయం చెప్పాలంటే మరి మీరు ఎక్కువగా ఆరాధించాల్సిన దేవతా స్వరూపం లలిత అమ్మవారిని లలితా స్తోత్ర పఠనం శ్రవణం కానీ పఠనం కానీ చేస్తూ ఉండండి మరియు దీంతోపాటు మీరు ఎక్కువగా స్వయంపాకం జనవరి ఫోర్టీన్త్ ఉదయం తొమ్మిది గంటలప్పుడు మనకి మకర రాశిలోకి రవి మారుతున్నాడు కాబట్టి జనవరి అదే రోజు మీరు కనుక స్వయంపాకముతో సహా కందులు మీరు కనుక దానంగా ఇస్తున్నట్లయితే పూర్వజన్మ కర్మ తొలగడానికి కర్మస్థానంలో రవి యొక్క సంచారం అనేటువంటిది ముఖ్యంగా కర్మ తొలగడానికి ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది కాకపోతే కొంచెం కొంతమంది చూడండి వేడి హీట్ రిలేటెడ్గా లేకపోతే కొంతమందికి వాహనాల మీద వెళ్ళే విషయాల్లో కొన్ని కొంత ఫాస్ట్గా నడిపించడం లాంటివి చేస్తూ ఉంటారు అటువంటి విషయాలు కొద్దిగా జాగ్రత్తగా ఉంటుంది ముఖ్యంగా వేడి చేసేటువంటి గుణం ఎక్కువగా ఉంది కొంతమందికి హీట్ రిలేటెడ్ ఎందుకంటే సూర్యుడు వేడి కారకుడు కాబట్టి దాని ద్వారా కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు ఉష్ణ సంబంధించిన దోషాలు కొద్దిగా వస్తూ ఉంటాయి దానికి కూడా మీరు ఏంటంటే సూర్యభగవానుడికి అర్ఘ్యం వదలడం ద్వారా కూడా ఆ యొక్క దోషం అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది మరి లగ్నం కానీ రాసి కానీ తెలియని వారు అసలు ఈ భోగి సంక్రాంతి కనుమ సమయాల్లో ఏం చేసుకోవాలి సర్వసాధారణంగా మనకి భోగి పండగ అనేటువంటిది ఎందుకు వస్తుంది సంక్రాంతి పండగ అనేటువంటిది ఎందుకు వస్తుంది దీని పెద్ద పండగ అంటారు పెద్ద పండుగ కాదండి ఇది పెద్దల పండుగ మకర సంక్రమణం మకర రాశిలోకి పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో రవి మారుతున్నాడు కాబట్టి పెద్దలకి బట్టలు పెట్టడం కానివ్వండి ఇది రైతులకు సంబంధించినటువంటి పండగ వాళ్ళకి అదే సమయంలో వాళ్ళకి అన్ని పంటలవి పండడం అందుకని పశువులకు కూడా ఈ యొక్క పండగని పశువులని చక్కగా వాటికి అలంకరించుకొని ఆ రకంగా చేసుకుంటూ ఉంటారు అయితే భోగి రోజు మీరు చూడండి భోగి మంటలు వేస్తూ ఉంటారు భోగి పళ్ళు పోస్తూ ఉంటారు పిల్లలకి భోగి మంటలు ఎందుకు వేస్తారు చాలామంది మనం పల్లెటూరులో సైడ్ చూసుకున్నట్లయితే ఇంట్లో ఉండేటువంటి ఏమైనా విరిగిపోయిన వాటి అన్నింటిని తీసుకుని అందులో వేస్తూ ఉంటారు మనకి కర్మకారకుడు శని ఎవరైతే ఉన్నారో ఆ కర్మకారక శనికి ఒక కారకత్వం ఉంటుంది ఓల్డ్ ఐటమ్స్ పాతవి పనికిరానివి విరిగిపోయినవి ఇవన్నీ కూడా శని కారకత్వాలన్నమాట ఎప్పుడైతే సూర్యభగవానుడు రా మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాడో మీ యొక్క కర్మ ఎంటర్ అవ్వకముందే అంటే దాదాపుగా భోగి మనకు పదమూడో తేదీ వస్తే సంక్రాంతి అనేటువంటిది పద్నాలుగో తేదీ మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి వస్తుంది అయితే ఇది తొమ్మిది గంటలకి సంక్రమణం జరుగుతుంది రవి చూసుకున్నట్లయితే సంక్రా మన మకరంలోకి కావున భోగి పండుగ రోజు ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులు ఫర్నిచరు లేకపోతే ఏదైనా ఇప్పుడు విరిగిపోయిన మంచం ఉంటుంది విరిగిపోయిన కుర్చీలు ఉంటాయి అలాంటి ఉన్నటువంటి వాటిని తీసుకెళ్ళి క్లీన్ చేసేసుకోవాలి భోగి రోజు తీసుకెళ్ళి భోగి మంటలో వేసుకోవాలి ఎందుకు ఇంట్లో గనక వాస్తుపరంగా శాసనం చెప్పింది ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో వాళ్ళని గౌరవించాలి వాళ్ళని ఇంట్లో పెట్టుకోవాలి చాలామంది ఇవాళ రేపు జరుగుతుంది ఏంటంటే ఏజ్ అయిపోయింది తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో తీసుకెళ్ళి వేస్తున్నారు పాత వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు అది కాదు చేయాల్సింది పెద్దవాళ్ళను గౌరవిస్తూ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడైతే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళ యొక్క అనుగ్రహం మీద ఉంటుంది దేవతా అనుగ్రహం ఎంత ముఖ్యమో పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా అంత ముఖ్యం అదేవిధంగా ఇంట్లో ఎప్పుడూ గనక పాతవి కొంతమంది చూడండి అటకల మీద ఉంటుంటాయి పాత పెట్టి ఒకటి ఉందండి అది బాగా విరిగిపోయింది కానీ మాకు జ్ఞాపకార్థం అలా ఉంచుకున్నామని ఎప్పుడూ కూడా ఇంట్లో వస్తువులు విరిగిపోయినవి గనక ఉన్నట్లయితే వాటిని వాడినట్లయితే దాని ద్వారా మీకు శని ప్రభావం పెరుగుతుంటుంది గుర్తుపెట్టుకోండి స్టాక్ ఐటమ్ పాడైపోయిన ఐటెం శాటింగ్ ప్రభావాన్ని పెంచుతూ ఉంటుంది తీసుకెళ్లి భోగి మంటల్లో వేసేసి చక్కగా చేసినట్లయితే ఇల్లు శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో చాలా మట్టుకు దరిద్రం పాత వస్తువులు పనికిరాని వస్తువులు మట్టి పట్టేసినవి బూజు పట్టేసినవి ఇంట్లో చూడండి వా మనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఎందుకు వస్తాయి ఈ డస్ట్ ఎలర్జీ అంటూ ఉంటారు లేదా లేనట్లయితే కొన్ని కొన్నిసార్లు మనం పేల్చినటువంటి కొన్ని గాలులు పేల్చడం ద్వారా అందుకని ఈ యొక్క ప్రాసెస్ అనేది పెట్టారు ఇక సంక్రాంతికి ముఖ్యంగా పెద్దలకి పండగ ఇవ్వడం ఊర్ల సైడ్ అయితే సంక్రాంతి రోజు రకరకాల ఇవి కూడా చేస్తూ ఉంటారు రకరకాల పందాలనేవని ఇవన్నీ ఆచారాల వ్యవహారాల్లో కాదు ఏ ప్రాంతం బట్టి ఆ ప్రాంతం వాళ్ళు సరదాగా పెట్టుకున్నటువంటివి అలాగే మీకు నాకు నక్షత్రము రాశి ఏమీ తెలియదండి కానీ సంక్రాంతి రోజు నేనేం చేయాలి పెద్దలకి అనుకున్నట్లయితే చక్కగా మీరు తర్పణాలు వదలవచ్చు ముఖ్యంగా సం సూర్యభగవానుడు ప్రతీ నెల ఒక్కో రాశి మారుతుంటాడు మకర సంక్రమం అని కుంభ సంక్రమం మీన సంక్రమం మేష సంక్రమం కానీ అన్నిటికంటే ముఖ్యంగా మకర సంక్రమం చాలా గొప్పది దీని అందుకే పెద్దల పండగ అన్నారు మనకి భగవంతుడు ఎలా అయితే మనల్ని పక్క నుండి కాపాడుతూ ఉంటాడో పెద్దలు కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు మకర రాశిలోకి ఎంటర్ అవ్వగానంటే పద్నాలుగో తేదీ మధ్యాహ్న సమయంలో మీరు ఉదయం తొమ్మిది గంటలప్పుడు ఎంటర్ అవుతున్నాడు ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు అట్లా ఎంటర్ అవుతున్నాడు కాకపోతే తొమ్మిది గంటల నుంచి ఎంటర్ అయిపోయి ఉంటాడు కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం కనుక పితృతర్పణములు కనుక చేసి పెద్దల కోసమని మీరు పంచో లేకపోతే చొక్కానో స్త్రీలకైతే చేరో మీరు కనుక పెట్టినట్లయితే మీకు మీ యొక్క జీవితంలో ఉద్యోగ సంబంధ సమస్యలు కానివ్వండి ఆరోగ్య సమస్యలు కానివ్వండి అప్పుల సమస్యలు కానివ్వండి మీరు రాంగ్ రూట్లోకి వెళ్లకుండా పెద్దలు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు కాబట్టి ఇది చేసి మీరు తరించాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః